హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. దేవీ నవరాత్రులు మా ఊర్లో అయితే చాలా చాలా బాగా జరుపుకుంటామండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర అమ్మవారి విగ్రహం కూడా ఉందన్నమాట. అమ్మవారికి చక్కగా ఇలా అలంకారం చేసేసి రోజుకు ఒక అలంకారం చేసుకుంటామండి. ఇలా చేసుకున్న తర్వాత లోపల పీఠం పెట్టుకొని పీఠం దగ్గర దంపతులు కూర్చొని రోజుకొక దంపతులు కూర్చొని ఇలాగ చక్కగా పూజ అయితే చేసుకుంటారండి.
గంధస్య వరలింకరణార్థం పుష్పై పూజయామి. ఒక్కొక్కటి చూపించండి. ఓం సుముఖాయ నమః నమః. ఓం వక్రతుండాయ నమః.
కుంకుమ పూజ అన్నీ కూడా చేసుకుంటారనమాట.
ఓం శూర్పకర్ణాయ నమః.
పంతులు గారు వస్తారండి రోజు మార్నింగ్, అలాగే పూజ జరిపిస్తారనమాట.
ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం కుమారగురవే నమః.
ఫస్ట్ రోజు మా చిన్నాన్నగారు వాళ్ళు అయితే కూర్చున్నారనమాట అండి, పూజ చేసుకుంటున్నారు.
ఓం ఉమాపుత్రాయ నమః. ఓం ఈశానప్రియాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణాధిపతయే నమః. పక్కన పెట్టండి. షోడశనామ పూజాం సమర్పయామి. అగరపులు చూపించండి. ధూపం వనస్పతి భవేర్దివ్యై నానాగంధే సాక్షాత్ దీపం సమర్పయామి. బెల్లము కూడా పెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ధియో యో ప్రచోదయాత్. చుట్టూ తిప్పండి ఒకసారి. సత్యం ద్రవ్యేణ పరిశంత్యామి. అమృతమస్తు అమృతో ప్రసరణమసే. మహాగణాధిపతయే నమః. అవసరార్థం యథాభాగం గుణ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. నీళ్ళు జిమ్మడక్కడ దేవుడి దగ్గర మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. హస్తోపక్షాళయామి, పాదోపక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం భోగే ఫలేశ కర్పూరేర్నాగవల్లీతళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. హారతి కర్పూరం వేదాహమిత నీరాంజనం సమ్రాజంచ విరాజంచ అభిశ్రీర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రేతయ మశకం సృజామసే. సంతత శ్రీరస్తు గంట కొట్టండి. సంతత శ్రీరస్తు సమత సన్మంగళ నిశిత శ్రీరస్తు అద్దం నిశిత శ్రీరస్తు నిత్య సన్మంగళాలు భవంతు. మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఓసుకు నీళ్ళు జమ్మండి, కళ్ళగొత్తుకోండి. నమ పార్వతీ పుత్రాయ మహాగణాధిపతయే నమః. గోవింద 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 గోవింద.
వినాయకుని పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు కలశ స్థాపన చేస్తారనమాట. పీఠం పెట్టుకున్నారు కదండి బియ్యం పోసి, అక్కడ
చంద్రో మహాలక్ష్మీ చ విద్మహే మొత్తం పువ్వుతో సహా మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లలిత తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కలశ స్థాపన చేసుకుని అలాగే గౌరమ్మను కూడా పెట్టుకుని పూజ అయితే చేసుకున్నారండి. మా ఊరిలో ప్రతి సంవత్సరం కూడా ఇలానే దేవీ నవరాత్రులు అయితే జరుపుకుంటామండి.
కాత్యాయనాయ మధ్యలో పెట్టండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వేదాపాణి చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. ఎత్తు పొలాలు ఒరుగులు లేవుగా చూసుకోండి. తన్నో సరస్వతి ప్రచోదయాత్. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవతాభ్యో నమః. శ్రీ శారదా శరన్నవరాత్రి దేవతామావాహయామి. రెండు అక్షరాలు పుష్పము బయటి కలశం మీద. శారదా శరన్నవరాత్రి కలశమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మ కలశమావాహయామి, వరుణ కలశమావాహయామి స్థాపయామి పూజయామి. అప్యాజ సురమేతతే విస్తృతస్వమృష్టిజం భవాపాదేశ్వశంకరే అధిదేవతాం రిచతి దేవతా సహిత చంద్రగ్రహామవాహయామి స్థాపయామి పూజయామి.
కలశానికి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత గౌరమ్మ దగ్గర కుంకుమ పూజ అయితే చేసుకుంటారండి.
ఓం నమః. ఓం పద్మరాగ శ్రీ నమః. ఓం నవమిత్రం బింబ శ్రీ రథరక్షకాయ నమః. ఓం తడమధ్య పట్టబంధ వెళిత్రయాయ నమః. ఓం హరుణార్ణ కౌసంభవస్త్ర భాస్వ కటిత్రక్యే నమః. ఓం రత్నకింకణే సన్మంగళాభవంతు మహాగణపతి మహాకాళి మహాసరస్వతి సమేత శారదా సరస్వతి నమః.
కుంకుమార్చన అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి, అలాగే నక్షత్రహారతి.
స్వర్ణావతార లక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. కలగదుగోండ బయట చూపించండి. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. ఎడమవైపు నుంచి తిరగండి, అలాగా తిరిగి చూపించండి. ఎడమవైపు నుంచి తిరిగి గోవింద విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాం నిత్యం విశ్వం నారాయణకం హరిం విశ్వమేవేకం పురుషార్థ సంపజీవతే పదం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం.
బంగారు పళ్ళెరములో పచ్చాల హారతిదిగో, పడదోలు అంత నీకు హారతులి చిరిగనుమా ప్రణవమ్మ బాల త్రిపుర జయ హారతందుకొనగా పాద సేవ మేము కోవేల కొద్ది దేవి.
పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత చిన్నపిల్లలందరికీ చక్కగా ఇలాగ పారాణి పెట్టి గంధం బొట్టు ఇచ్చి తాంబూలం అయితే ఇచ్చి నమస్కారం అయితే చేసుకుంటారండి. అటు పక్కన విష్ణు సహస్రనామం అయితే చదువుతూ ఉన్నారండి. దసరా నవరాత్రుల్లో మొదటి రోజు మేమైతే ఇలా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.